రెండేళ్లకోసారి జరిగే మేడారం జాతరంతా నాలుగు గద్దెల చుట్టూ తిరుగుతుంది. కోయవంశ పూజారులు చెప్పిన వివరాల ప్రకారం తొలినాళ్లలో కేవలం సమ్మక్క గద్దె మాత్రమే ఉండేది. ఆ తరువాతి క్రమంలో సారలమ్మ, గోవిందరాజుల గద్దెలు ఏర్పాటు చేశారు. చివరిగా సమ్మక్క భర్తగా చెప్పే పగిడిద్దరాజు గద్దె పెట్టారు.
ఫస్ట్ ఒకటే ఉండేది, సమ్మక్క గద్దె మాత్రమే ఉండేది. అయితే ఆడ ఉత్సవాలు ఈడ ఉత్సవాలు చేయడం ఎందుకు, తల్లి బిడ్డలకు ఒక దగ్గరనే చేద్దామనే ఆలోచనతోనే ఆ గద్దెను తీసుకొచ్చి ఇక్కడ మేడారంలో పెట్టడం జరిగింది. అది చాలా సంవత్సరాల క్రితం జరిగింది. అప్పుడు మట్టి గద్దెలు మాత్రమే ఉండేది. గోవిందరాజులు కూడా సేమ్ సారలమ్మ వచ్చిన తర్వాత గోవిందరాజులు వచ్చింది కన్నపది కొండాయ నుండి. అంటే సమ్మక్క, సారలమ్మ, గోవిందరాజులు మూడో వాడు, నాలుగో వాడు పగిడిద్దరాజు తర్వాత వచ్చారు. పగిడిద్దరాజు అంటే ఈ మధ్యలోనే వచ్చింది సార్, అంతకుముందు ఉండకపోయేది. వాళ్ళు అక్కడ చేసుకునేది వాళ్ళ ఊర్లో ఆ వంశీయులు, వెనక వంశీయులు చేసుకునేది.
సమ్మక్క సారలమ్మ గద్దెలు ఉండేది, గోవిందరాజు ఉండేది. పగిడిద్దరాజు అనేది కొంచెం అక్కడ ఏర్పాటు లేకుండే. ఒకప్పుడు వాస్తవానికి విప్లవోద్యమంలో ఉన్నప్పుడు నేను ఏదైతే పూనుగండ్ల ప్రాంతము, ఆ పాకాల కొత్తగూడ ప్రాంతంలో తిరిగినప్పుడు మా దృష్టికి అంటే సమ్మక్క భర్త మరి పూనుగండ్ల నుంచే ఉన్నారు కాబట్టి పగిడిద్దరాజు వారి ఒక గద్దె కూడా అక్కడ ఉండాలని అది ఐటీడీఏ ద్వారా అప్పుడు పోరాటం చేసి గవర్నమెంట్ దృష్టికి అంటే ఆదివాసీ అక్కడ ఉన్నటువంటి పూజార్ల ద్వారా మేము ఇండైరెక్ట్గా ఉన్నాం, డైరెక్ట్ కాదు ఆ రోజు.
పంతొమ్మిది వందల తొంభై ఆరులో మేడారం జాతరను రాష్ట్ర పండుగగా గుర్తించారు. జాతర హుండీ ఆదాయంలో సగం సమ్మక్క, సారలమ్మ, గోవిందరాజులు, పగిడిద్దరాజులకు ప్రాతినిధ్యం వహించే చందా, కాకా, పెనక, కోయవంశాల వారికి చెందేలా ప్రభుత్వం గతంలో ఉత్తర్వులిచ్చింది. ఆనాటి నిజాం ప్రభుత్వ రికార్డుల ప్రకారం పంతొమ్మిది వందల నలభై ఆరులో మేడారం జాతరలో పదిహేడు వేల నూట డెబ్బై మూడు రూపాయలు ఆదాయం రాగా రెండు వేల ఇరవై రెండు జాతరలో పది కోట్ల తొంభై ఒక్క లక్షల రూపాయల ఆదాయం వచ్చింది.
పూనుగొండలో మాది. పూనుగొండ్ల నుండి మేము పగిడిద్దరాజును ఇక్కడికి తీసుకొస్తాము. మేడారంలకు కాలినడకలో మేము తీసుకొస్తాము. ఇది పగిడిద్దరాజు సమ్మక్క వల్ల భర్త, సారలమ్మ బిడ్డే, గోవిందరాజు పగిడిద్దరాజుకు తమ్ముడు. గద్దె కాడ పాము రూపకంలో పగిడిద్దరాజు ఉండేటోడు. మళ్ళీ పగిడిద్దరాజుకు ఇక్కడ గద్దె కట్టిర్రు. గద్దె కట్టి మేము గద్దె కాడ పూజ చేసుకుంటూ ఉంటాను.
వారికి కూడా అక్కడ వాటా దక్కే విధంగా ఆ దేవుడి యొక్క ప్రతిష్ట కూడా అక్కడ ఉండే విధంగా పగిడిద్దరాజుకు ఆ రోజు మా పోరాట ఫలితం ఇండైరెక్ట్గా అక్కడ ఉన్నటువంటి పగిడిద్దరాజు పూజార్లకు మేము సపోర్ట్ చేయడం జరిగింది. మా సహకారంతో వారు ముందుకెళ్ళి పోరాటం చేశారు. ఆ తర్వాత అక్కడ గద్దెను ఏర్పాటు చేయడం I think ninety four ninety eight తర్వాత గద్దెలు అక్కడికి వచ్చింది.
జాతర సందర్భంగా మేడారం గద్దెలను దర్శించే భక్తుల సంఖ్య కోటి దాటింది. కాకతీయుల కాలంలో యుద్ధాలు, మత సంబంధిత అంశాల్లో చనిపోయిన వారిని వీరశిలల రూపంలో గౌరవించిన పద్ధతికి మేడారం గద్దెలు దగ్గరగా ఉన్నాయని పొట్టి శ్రీరాములు తెలుగు విశ్వవిద్యాలయానికి చెందిన గిరిజన అధ్యయన శాఖ జానపద గిరిజన విజ్ఞాన పీఠం ప్రచురించిన మేడారం సమ్మక్క సారలమ్మ జాతర అనే పుస్తకంలో పేర్కొన్నారు.
ఏ గిరిజనులైనా సరే వాళ్ళ దేవతల్ని గద్దెల రూపంలో కొలవడం అనేటువంటిది ఒక ఆచారం. అందులో భాగంగానే వాళ్ళకు కూడా ఆ గిరిజనుల యొక్క దేవతలకు విగ్రహాలు ఉండవు. కేవలం ఆ ఆరు బయట ఒక రకమైనటువంటి కర్రతో తయారు చేసినటువంటి రూపాన్ని వాళ్ళు గద్దెలో పెట్టి కొలుస్తారు. ఆసియాలోనే అతిపెద్ద ఆదివాసీ జనజాతరగా చెప్పబడేటువంటి ఈ మేడారం జాతరకు ఎంతో ప్రాధాన్యత ఉంది. కానీ చరిత్రకు సంబంధించినటువంటి ప్రామాణిక అంశాలు కానీ శాసనాలు కానీ ఎక్కడా లభించలేదు. ఈ సమ్మక్క సారక్క అనేవాళ్ళు అసలు గిరిజనులేనా లేక రాచబిడ్డలా, ఏం చేశారు ఏమిటనే విషయానికి ప్రామాణికమైనటువంటి విషయాలు లేవు. కానీ గిరిజనుల ఆశ్రిత కులమైనటువంటి డోలీలు, గిరిజనుల యొక్క వీర చరిత్రలు, గిరిజన కుటుంబాల్లో ఉండేటువంటి వీరుల గురించి చెప్పేటువంటి మౌఖిక సాహిత్యంతో ఉండేటువంటి ఈ డోలీలు అనేటువంటి కళాకారులు చెప్పినటువంటి మౌఖిక కథనం వల్ల వాళ్ళు పాడేటువంటి రేల పాటలు, వాళ్ళు పాడేటువంటి డోలీ పాటల ద్వారా సమ్మక్క చరిత్రను మనం రికార్డ్ చేసుకున్నాం. ప్రతి మాఘ పౌర్ణమి నాడు వాస్తవంగా ఇక్కడ పగిడిద్దరాజు సమ్మక్కల యొక్క వివాహ ఘట్టాన్నే చేసుకోవడం అనేటువంటిది ఆనవాయితీ. ఆ వివాహ ఘట్టమే ఈ యొక్క జాతర అని ఈ డోలీల కథనం ద్వారా చెబుతున్నారే తప్ప సమ్మక్క మృతి చెందినటువంటి స్మృతి చిహ్నంగా కానీ మాత్రం డోలీల కథనంలో లేదు.